ఇందిరమ్మ ఇండ్లు అద్భుతంగా కడుతున్నారు. మరి రేవంత్ అన్న ఇందిరమ్మ ఇల్లు కడుతున్నాడు. ఇందిరమ్మ ఇల్లు ఎంత అద్భుతంగా కడుతున్నారో ఒక్కసారి చూద్దామా. ఇగో ఎట్లా పడిపోయింది పాపం ఈయన కింద. ఆగు, అయ్యో కథ ఎంత పని వచ్చే, కొంచెం ఉంటే ఏకంగా గాల కలిసిపోయేవి కదా. అరే మా అన్న ఏడున్నాడు, ప్రభుత్వం ఇప్పు మా అన్న ఏడున్నాడు అని ఆది శ్రీనివాస్ అన్నని ఎత్తుక్కోవాలి. ఆది శ్రీనివాసే కదా అన్నని ఎత్తుక్కునే పరిస్థితి వచ్చేది నాకు తెలిసి. ఎంత పని అయిపోయాయి మా రేవంత్ అన్న చూడాలి బాగా, రేవంత్ అన్న బాగా చూడాలి. మీ ఇందిరమ్మ ఇల్లు ఎంత బాగున్నాయో, మీ నాణ్యత ఉన్న ఇందిరమ్మ ఇల్లు ఎంత బాగున్నాయో బాగా చూడాలి. ఈ పంచాయతీ ఎన్నికల్లో ప్రతి ఒక్కరు కూడా గ్రామ పంచాయతీలో ఓట్లేసే ప్రతి ఒక్కరు కూడా మీకు ఇచ్చేటువంటి ఇందిరమ్మ ఇల్లు మీ స్వయాన ఎమ్మెల్యేనే కింద పడిపోతుంటే మరి ఇల్లు కట్టుకొని ఇండ్ల గృహప్రవేశాలు చేసుకొని పోతే మీ పరిస్థితి ఏందో ఓట్లేసే ముందు ప్రతి ఒక్కరు కూడా ముఖ్యమంత్రి Revanth Reddy ని పంచాయతీ ఎన్నికలకు వెళ్లే ముందర ప్రతి ఒక్కరు కూడా అడగాల్సినటువంటి అవసరం ఉన్నది. లేకపోతే ఇగో ఈయన ఎమ్మెల్యే కాబట్టి అంతమంది పైకి గుంజీరు, సామాన్యులు ఎవడైనా గుంజుతాడా? ఇంకో కొంచెం తోసి పాడేస్తారు. ఇగో చూడు, వన్స్ మోర్ ప్లీజ్. అరే మా స్క్రీన్ కూడా భయపడ్డదబ్బా ఈ వీడియోకి. సో ఇప్పుడు ఏం చెప్తావు రేవంత్ అన్న? ఈ కాంట్రాక్టర్ ఎవరు? ఈ కాంట్రాక్టర్ ఎవరు? ఎవరికి ఇచ్చిర్రు ఇది? ఈ కాంట్రాక్టర్ ఎవరు? ఏం సంగతి? నేను చిలకకి చెప్పినట్టే చెప్పిన మా రేవంత్ అన్నకి స్పెషల్ స్టోరీ చేసిన అన్న, వాళ్ళు వచ్చి డబుల్ బెడ్రూమ్ అన్నారు, నువ్వు వచ్చి ఇందిరమ్మ ఇండ్లు అంటున్నావు, ప్రజలకేం మెలుగు మేలు జరగట్లే, మీరు పైసలు ఇచ్చినా సరే కాంట్రాక్టర్లు నాసి రకం పనులు చేసి ప్రభుత్వాలకు చెడ్డ పేరు తెస్తున్నారు. డబుల్ బెడ్రూమ్ ఇల్లు అప్పుడు నాసి రకం కాంట్రాక్టర్లు దోచుక తిన్నారు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు మొత్తం నారి ఇట్లా ముట్టుకుంటే పడిపోయేటట్టే కట్టిండ్రు, ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కూడా గట్లనే కడుతున్నావు, ఇవన్నీ మనకొద్దు, ఇవన్నీ మనకు వద్దన్నా, మనకు మంచిగా ఐరన్ తోటి ఇల్లులు వస్తున్నాయి రెడీమేడ్ గా, రెండున్నర లక్షలు అవుతుందన్నా, గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తే ఈ ఇందిరమ్మ ఇల్లు కట్టడానికి ఐదు లక్షలు అయింది అనుకుందాము. ఒక సింగిల్ బెడ్రూమ్ ఇల్లు టెండర్లు వేసి ఒక కంపెనీ వాడికి ఇచ్చి ఆ ఇనప హండ్రెడ్ ఇయర్స్ స్పాన్ ఉంటుంది అన్న రేవంత్ అన్న ఇల్లు, అది హండ్రెడ్ ఇయర్స్ స్పాన్ ఉంటుంది. రిసార్ట్స్ లో ఎట్లనైతే లగ్జూరియస్ హోమ్ ఉంటుందో అట్లాంటి హోమ్ తయారు చేసిస్తాడు. దానికి కరెంట్ అవసరంలే, సోలార్ పెట్టుకోవాలి. సోలార్ పెట్టుకొని సింగిల్ బెడ్రూమ్ ఏదైతే సింగిల్ బెడ్రూమ్ ఇల్లు రెండున్నర లక్షలన్నా. సో అట్లా నాలుగు కోట్ల మంది జనాభాలో ఉన్నటువంటి వాళ్ళందరికీ బడుగు బలహీన వర్గాలు ఎవరైతే డబ్బు లేని వాళ్ళు ఇల్లు లేని వాళ్ళు ఉన్నారో రెండున్నర లక్షలు, కోటి మందికి నువ్వు ఇల్లు ఇస్తే రేవంత్ అన్న రెండున్నర లక్షలు వేసుకో మినిమం.
మీకు ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది రేవంత్ అన్న, రిసార్ట్స్లో కూడా ఎవరు కడతలేడు గోడలు పెట్టి. నెలాఖరులోగా ఇందిరమ్మ ఇండ్లు ప్రారంభించేందుకు ఏర్పాట్లు పూర్తి. మ్యుటేషన్ల ప్రక్రియ త్వరగా పూర్తి చేయాలి. వినియోగదారులకు సౌకర్యవంతంగా ఇంటిగ్రేటెడ్ సబ్ రిజిస్టర్ కార్యాలయాలు. నెలాఖరులోగా ఇందిరమ్మ ఇండ్ల ప్రారంభోత్సవం. రెవెన్యూ గృహ నిర్మాణ శాఖల సమీక్షలో సీఎం Revanth Reddy. నెలాఖరులోగా ఇందిరమ్మ ఇండ్ల ప్రారంభోత్సవానికి ఏర్పాట్లు చేయాలని అధికారులను సీఎం Revanth Reddy ఆదేశించారు. రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో పెద్ద సంఖ్యలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం పూర్తయిందని అధికారులు సీఎం దృష్టికి తీసుకెళ్లగా సీఎం పలు సూచనలు చేశారు. కమాండ్ కంట్రోల్ సెంటర్లో బుధవారం సాయంత్రం రెవెన్యూ గృహ నిర్మాణాల శాఖలపై సీఎం సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా భూములకు భూధార్ నెంబర్లు కేటాయి కేటాయింపునకు అవసరమైన ప్రణాళికలు రూపొందించాలని అధికారులను సీఎం Revanth Reddy ఆదేశించారు. రెవెన్యూ సదస్సులో వారసత్వ ఇతర మ్యుటేషన్లకు సంబంధించి స్వీకరించిన దరఖాస్తులను త్వరగా పరిష్కరించాలని సూచించారు. లైసెన్స్డ్ సర్వేయర్లు సర్వే చేసిన అనంతరం రెగ్యులర్ సర్వేయర్లు వాటిని స్క్రూటినీ చేసేలా చూడాలని మాట్లాడారు. భూధార్ నెంబర్ల కేటాయింపు అందుకు ప్రణాళికలు రూపొందించండి అని సీఎం చెప్తా ఉన్నాడు. ఇందిరమ్మ ఇండ్లు అనేవి వర్కౌట్ కావు. వాళ్ళకు ఒక ఐదు లక్షలు వాళ్ళకి ఇస్తే ఎక్స్ట్రా డబ్బులు ఏమైనా ఉంటే వేసి వాళ్ళకు అనుకూలంగా కట్టుకుంటారు. మీరే కట్టిస్తాం, నాసిరకం ఇల్లు ఇస్తాం అంటే ఏడ్చినట్టు ఉంటాయి అవి. మళ్ళా కాంగ్రెస్ పార్టీ ఫెయిల్ అవుతుంది. ఇప్పటికే పంచాయతీ ఎలక్షన్స్లో పెద్ద టెన్షన్లు ఉన్నారు. పంచాయతీ ఎలక్షన్స్లో అధికార పార్టీ సంగతి ఏందో అర్థమవుతలేదు. ఎలక్షన్స్ పెట్టే ధైర్యం కూడా మీరు చేస్తలేరు. ఇటువంటి పరిస్థితిలో ఆ ఇందిరమ్మ ఇండ్లు అనేది ఒక ఫెయిల్యూరు. KCR డబల్ బెడ్రూమ్లు కట్టిన కిటికీలు ఊడిపోయినాయి, ఆ పెచ్చులు ఊడిపోయినాయి కొన్ని కొన్ని ఏరియాల్లో. గజ్వేల్లోనే అయితే మేము పోయి చూపించినాం, గజ్వేల్ అట్లయితేనే మేము పోయి చూపించినాం. ఇందిరమ్మ ఇండ్లు మీ నాసిరకం కడతాం, ఇంకేదో కడతాం ఇంకేదో కడతాం అంటే నడవదు. లేదా ఇప్పుడు హండ్రెడ్ ఇయర్స్ వారంటీ తోటి అద్భుతంగా కంటామినేటెడ్ లాంటి ఒక మంచి మంచి ఇల్లులు వస్తున్నాయి రెండు లక్షల రూపాయలకి. వాళ్ళతోటి డీల్ మాట్లాడుకొని వాళ్ళతోటి అతి తక్కువ ధరకే మంచి పాష్ ఉంటుంది, ఇట్లా లగ్జూరియస్ హోమ్స్, మంచి కంటామినేటెడ్ హౌసెస్ కట్టిస్తారు. దానికి మున్సిపల్ నెంబర్లు, డోర్ నెంబర్ డోర్ నెంబర్లు ఇచ్చేసి అది హండ్రెడ్ ఇయర్స్ వర్తబుల్ ఉంటుంది, వారంటీ ఉంటుంది వందేళ్ళు, ప్లస్ మంచి లగ్జూరియస్ హౌసెస్ లాగా ఉంటుంది. ఇప్పుడు రిసార్ట్స్లో కూడా అదే టైప్ ఆఫ్ హౌసెస్ కడుతున్నారు. కాన్సెప్ట్ అంటే నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలా. ఇంకా ఈ దీంతో కడతాము గవర్నమెంట్ అంటే ఐదు లక్షల దగ్గర రెండు లక్షలు అయిపోతుంది. ప్లస్ పెచ్చులు ఊడేది ఉండదు ఆ కంటామినేటెడ్ హౌసెస్లో, పెచ్చులు ఊడవు ఏముడు, ఇల్లు స్ట్రాంగ్ ఉంటుంది. ప్లస్ దానికి సోలార్ వస్తుంది, కరెంటుతో పని ఉండదు.
సోలార్ వస్తుంది, కరెంటు తోటి పని ఉండదు, చాలా లగ్జూరియస్గా హోటల్లో ఫైవ్ స్టార్ హోటల్ రూమ్ ఉన్నట్టు ఉంటుంది. మా అంటే రెండు లక్షలు మూడు లక్షలు. మరి ఇంతమందికి ఇల్లు కట్టేయడం కన్నా ఇటువంటి ఇల్లుని గిఫ్ట్ ఇచ్చి దాని మున్సిపల్ నెంబర్స్ ఇస్తామని చెప్పి హామీలు ఇచ్చి గవర్నమెంట్ దానికి సబ్సిడీ తీసుకొని ఇస్తే, ఇటు గవర్నమెంట్ టెండర్ వేసినప్పుడు ఓ కంపెనీకి టెండర్ ఇస్తే వాళ్ళు ఇన్ని ఇల్లులు తీసుకుంటున్నారు కదా, ఇన్ని కంటామినేటెడ్ హౌసెస్ తీసుకుంటున్నారు కదా అని చెప్పి ఇంకా రేటు తగ్గిస్తారు, బడ్జెట్ తగ్గుతుంది, ఇటు పబ్లిక్ సాటిస్ఫాక్షన్ ఉంటారు, ఇటు గవర్నమెంట్ కూడా మంచి పేరు వస్తుంది. ఇటువంటి ఆలోచనలు రావు మీ బుర్రలకి. ఎంతసేపు నారి నాసి రకం కడదామా, లేకపోతే పాషిల్లు కట్టిద్దామా, ఇట్లా ముట్టుకోగానే పెచ్చులు ఊడిపోవాలా, ఇట్లా ముట్టుకోగానే అన్ను ఊడిపోవాలా, ఇటువంటి ఇటువంటి దిక్కుమాలినటువంటి ఐడియాలు అప్గ్రేడ్ ఎప్పుడైతారు? ఇంకా ఇంకా ఎప్పుడు కొత్త ఆలోచనలు వస్తాయి, ఇంకెప్పుడు కొత్తదనంతో ఆలోచిస్తారు, ఇంకెప్పుడు క్రియేటివ్గా ఆలోచిస్తారు? ఇది మీరు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. నడుస్తున్నటువంటి కాలంతో మనం నడవకపోయినా పర్లే, అట్లీస్ట్ ఏం చేస్తున్నారని అబ్జర్వ్ చేసుకోవాలి కదా. పబ్లిక్ ఇబ్బంది పడద్దు, నాసీ రకం ఇల్లు ఉండద్దు, పెచ్చులు ఊడిపోకుండా ఉండాలి. మీరిచ్చే ఐదు లక్షల బడ్జెట్లో అద్భుతమైనటువంటి ఇల్లు రావాలి. కరెంటు బిల్లు కూడా కట్టారు వాళ్ళు సోలార్ పెడితే దానికి. సో ఇటువంటి కాన్సెప్ట్స్ తోటి ఉంటే అద్భుతంగా ఉంటుంది. తెలంగాణను ఒక రోల్ మోడల్గా తెలంగాణని ఒక రోల్ మోడల్గా తీసుకొని ఇంకొంతమంది ఇవే పక్క రాష్ట్రాలు కూడా తీసుకుంటారు సుమోటోగా దీన్ని, పక్క రాష్ట్రాలు కూడా ఎగ్జిక్యూట్ చేస్తారు, అరే ఇదేదో బాగుంది కదా అని చెప్పి. అట్లుండాలి. మనల్ని చూసి, మన ఐడియాలను చూసి, మన ఐడియాలజీని వేరే రాష్ట్రాల వాళ్ళు ఆలోచించాలి. అప్పుడు రైజింగ్ తెలంగాణ జింగ్ జింగ్ అని పెట్టుకోండి, మేము నమ్ముతాం. ఇంక ఇదేం వర్కౌట్ అవుతుంది అండి. అందరు ఐరన్ హౌస్లే కడుతున్నారు, ఆఫీసులు కూడా అట్లనే కడుతున్నారు. టీ బ్రేకులని, ఫ్రాంచైజీలని అవుట్స్కట్స్ కి పోతే అందరు ఇనుపతోటే కడుతున్నారు. హండ్రెడ్ ఇయర్స్ లైఫ్ స్పాన్ ఉంటది. అమాంతం ఇల్లు కట్టి తీసుకొచ్చి ఆడ పెడతారు రేవంత్ అన్న. గటువంటివి తీసుకో, పైలట్ ప్రాజెక్ట్ గా సుమోటోగా తీసుకో, రోల్ మోడల్ చేయి. Vision two thousand forty seven అంటే ఫార్టీ సెవెన్ లో కూడా ఇల్లు ఇందిరమ్మ ఇల్లు పలానా Revanth Reddy హయాంలో కట్టిండ్ర బై అని చెప్పుకోవాలి. నిన్ను చూసి వేరే రాష్ట్రాలు కూడా ఎగ్జాంపుల్ గా తీసుకోవాలి. కాంట్రాక్టర్లు మెక్కేస్తున్నారు. సరే, రెండున్నర లక్షలు ఒక ఇల్లు, కోటి మంది కోటి ఇల్లులు నువ్వు ఒక కంపెనీకో రెండు కంపెనీలకో టెండర్ ఇచ్చి ఆర్డర్ పెడితే వాళ్ళు ఇంకా రేట్ తగ్గారా రేవంత్ అన్న? వాళ్ళు కూడా ప్రమోట్ అవుతున్నారు కదా, గవర్నమెంట్ వాళ్ళకి టెండర్ ఇవ్వడం వల్ల వాళ్ళు కూడా ప్రమోట్ అవుతున్నారు. రెండున్నర లక్షల దగ్గర లక్షన్నరనే తీసుకోమను, కోటి ఇల్లు ప్రాజెక్ట్ ఇస్తున్నాం కదా అని తక్కువ అయిపోతుంది, ప్రజలు కూడా తృప్తిగా ఉంటారు. వాటికి కూడా జీవో తీసుకురండి, మున్సిపల్ నెంబర్లు ఇవ్వండి, డోర్ నెంబర్లు ఇవ్వండి గ్రామ పంచాయతీలలో ఎంత బాగుంటుంది రేవంత్ అన్న. నిన్ను చూసి వేరే రాష్ట్రాల్లో కూడా అదే ఐరన్ హౌసెస్ ఎంత బాగున్నాయి అనుకుంటారు. ఈ కుమిలిపోయి పడిపోయి కూలిపోయి పడిపోయే ఈ ఇందిరమ్మ ఇల్లు కన్నా ఐరన్ హౌజులు హండ్రెడ్ ఇయర్స్ స్ట్రాంగ్ గా ఉంటున్నాయి అని చెప్పి ఈ మధ్య రిసార్ట్స్లలో కూడా అందరు చాలా మంది అదే కట్టుకుంటున్నారే. మరి ఇటు దీన్ని కదా రేవంత్ అన్న విజన్ అంటారు, కొత్తగా ఆలోచించడాన్నే కదా రేవంత్ అన్న విజన్ అంటారు. అందుకే చెప్తున్నా, నీ పక్కన ఉన్నటువంటి టీంని మంచి టీంని పెట్టుకో, నేను ముంచే టీంని కాదు, భజన చేసే భజనా మండలి కాదు అని చెప్పి నేను మరొక్కసారి ముఖ్యమంత్రి Revanth Reddy గారికి నేను చెప్తా ఉన్నా. ఇదివరకే ఈ ఐరన్ హౌసెస్ మీద స్పెషల్ ఎపిసోడ్ చేసిన, మీ ఆది శ్రీనివాస్ పడినట్టు కాంట్రాక్టర్లు నాసిరకం పనులు చేసినట్టు గివి ఉండవు. చాలా స్ట్రాంగ్ ఉంటాయి, చాలా అంటే చాలా స్ట్రాంగ్ ఉంటాయి. ప్రజలు కూడా చాలా హ్యాపీగా ఉంటారు. దోమలు ఉండవు, ఈగలు ఉండవు, ఇల్లు చాలా నీట్గా ఉంటుంది. సోలార్ సోలార్ వస్తుంది, కరెంట్ అవసరం లే, కరెంట్ బిల్ అవసరం లే, సోలార్ పెట్టుకుంటే సరిపోతుంది. దానికి మున్సిపల్ వాళ్ళు డోర్ నెంబర్లు ఇస్తే సరిపోతుంది రేవంత్ అన్న. ఇంతకన్నా ఇంతకన్నా మంచి ఐడియా ఎవరికి వస్తుంది చెప్పు? ఇంతకన్నా మంచి ఆలోచన ఎవరికి వస్తుంది చెప్పు? దీన్ని కదా కొత్తగా ఆలోచించడం కదా, టెక్నాలజీని వాడుకోవాలి కదా నడుస్తున్నటువంటి కాలంతో. దాన్ని కదా two thousand forty seven rising Telangana అంటారు. సో దయచేసి ఆలోచించు, ఏం చేస్తున్నాము, ఏం చేయట్లే, మీ కాంట్రాక్టర్లు ఎట్లా పాడైనరు, ఎటువంటి ద్రోహం చేస్తున్నారు, నాసిరకం పనులు చేస్తున్నారు. అటువంటి ఇంట్లో వేరే వాళ్ళు కట్టక ముందే గట్లుంటే కట్టి ఎవడైనా గృహప్రవేశం చేసుకొని పోతే ఇల్లు కుప్పకూలదా? వాళ్ళ గుండెలు కుప్పకూలవా? నీకు చెడపేరు రాదా? కాంగ్రెస్ పార్టీకి ఇప్పటికే పొద్దు పొద్దున్న లేస్తే మాలాంటి వాళ్ళు తిడుతున్నారు, ఇంకా తిట్టించుకుంటావే ఎందుకు ఇట్లాంటి వీడియోలు పెట్టి? సో దయచేసి ఆలోచించాలి అని చెప్పి నేను మరొక్కసారి Revanth Reddy గారికి నేను తెలియజేస్తా ఉన్నా.